శ్రీశైలం మల్లికార్జున స్వామి 12 జ్యోతిర్లింగాల్లో రెండవది. ఇదే క్షేత్రంలో వెలిసిన భ్రమరాంబిక అమ్మవారు అష్టాదశ శక్తి పీఠాల్లో ఆరవది. అయితే కృతయుగంలో శిలాదుడనే మహర్షి సంతానమైన నందీశ్వరుడు, పర్వతుడు గొప్ప శివభక్తులు. వారిలో నందీశ్వరుడు తన తపోశక్తితో శివునికి వాహనంగా ఉండేలా వరాన్ని పొందుతాడు. రెండవ వాడైన పర్వతుడు కూడా శివుని కోసం తపస్సు చేసి శివపార్వతులతో సహా తన శిరస్సుపై కొలువుండేలా వరాన్ని పొందుతాడు. శివపార్వతులు వెలిసిన పర్వతమే శ్రీ పర్వతం అయింది. తర్వాత అది శ్రీశైలంగా మారింది. అట్టి ఆ క్షేత్ర ప్రాశస్త్యాన్ని అనేక పురాణాల్లో వర్ణింపబడింది. ఒకే చోట ద్వాదశ జ్యోతిర్లింగాలు మరియు శక్తిపీఠాలు కలిసి ఉన్నాయి మూడు ప్రదేశాలు. ఒకటి శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగం, భ్రమరాంబిక అమ్మవారి శక్తిపీఠం. రెండవది కాశీ విశ్వనాథుని ఆలయం, విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠం. మూడవది ఉజ్జయినిలోని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మరియు మహాకాళి అమ్మవారి శక్తిపీఠం.